కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు పరమ పవిత్రమైన గీతా జయంతి మహోత్సవం, అంటే భగవద్గీతకి పుట్టినరోజు. భగవద్గీత ఎంత గొప్పదో ఇప్పటిదాకా మహానుభావులైనటువంటి పెద్దలు చెప్తున్నారు. భగవద్గీత ఈ మానవ సమాజానికి కర్తవ్యాన్ని నిర్దేశించేటటువంటి ఒక ఉత్తమమైన ఉపదేశ రత్నము. అలాంటి భగవద్గీత సహజమైన చైతన్యం తనలో పెట్టుకున్నది. అది కేవలం ఓ పుస్తకం కాదు. మన పూర్వులందరూ కూడా పుస్తకాలని ప్రాణం లేని వస్తువులుగా ఎప్పుడు భావించలేదు. ఆ పుస్తకాన్ని కూడా మనం ప్రార్థన చేస్తే అందులో ఉండే రహస్యాలని, తత్వార్థాలని, మన కర్తవ్యాన్ని కూడా అవి అందిస్తాయి. మహానుభావులు రామానుజుల వారు రచించిన బ్రహ్మసూత్ర భాష్యాన్ని శ్రీభాష్యం అని అంటారు. దాని గురించి ప్రార్థన చేస్తూ తద్భాష్యం సచ భాష్యకృత్ సచ హరిహి సమ్యక్ ప్రసీదంతు నహ అని ప్రార్థన చేస్తారు. అంటే ఆ గ్రంథము మమ్మల్ని దయచూడుగాక, గ్రంథాన్ని రచించిన మహనీయులు మమ్మల్ని దయచూడుగాక, గ్రంథంలో ఉండేటటువంటి తత్వమైనటువంటి ఆ శ్రీహరి కూడా మమ్మల్ని దయచూడుగాక. అంటే ప్రశ్న వేశారు, శ్రీహరిని దయ చూపించు అంటే అర్థం ఉందా?
గ్రంథ రచన చేసినటువంటి మహనీయులైన రామానుజులని దయచూడు అంటే అర్థం ఉంది. కానీ దీనికి కూడా మాట్లాడదామని కోరుకుంది. కానీ గ్రంథాన్ని ప్రార్థన చేయడం ఏమిటండి, గ్రంథం ఏం చేస్తుంది మనకి అని అంటే దానికి సమాధానం చెప్పారు మన వాళ్ళు. ఆ గ్రంథంలో ఉండే ప్రతి అక్షరానికి ఒక శక్తి ఉంటుంది. ఏకైకం అక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. చాలామంది చేతులకి కానీ మెడలో కానీ మొలకి కానీ తాయెత్తులు కట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా చూసారా మీరు? ఎంతమంది చూశారు తాయెత్తులు కట్టుకోవడం? ఏమిటి తాయెత్తు అంటే? ఎవడో ఓ ఆయన ఓ చిన్న రాగి రేకు మీదో లేదా ఓ చిన్న తోలు ముక్క మీదో లేదా మరొక చిన్న కాగితం మీదో తనకి తెలిసినటువంటి హ్రాం హ్రీం హ్రూం ఫట్ లాంటివేవో అక్షరాలు కొన్ని రాసి దాన్ని మీకు ఇస్తే దాన్ని మీరు మెడలోనో చేతికో కట్టుకుని దాని ప్రభావం చేత ఎదురైనటువంటి క్లిష్ట దశని, కష్టాలని దాటుకుంటూ బయటకు వస్తున్నాము అని ధైర్యపడుతున్నారు కదా. యంత్రం అంటే అదే కదా, మనకు కట్టేవవే కదా. కొన్ని అక్షరాలు రాసి దాన్ని కట్టుకుంటేనే అంత శక్తి దాంట్లో ఉంటే సాక్షాత్తు బ్రహ్మసూత్రాలని రచించినటువంటి వేదవ్యాసుడు లాంటి మహనీయులు అందించిన అక్షరామ్నాయమే అది. అదంతా ఒకచోట ఒక గ్రంథంగా ఉంటే దానికి ఉండేటటువంటి పవర్ ఎంత, అది మన చేతిలో పట్టుకుంటే ఎంత శక్తిని మనకి ఇస్తుంది. అందుకే ఆ గ్రంథాన్ని కూడా మేము మొక్కుతాము.